3ttv news కి స్వాగతం. అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవ వేడుకలు జూనియర్ రెడ్ క్రాస్ సమన్వయకర్త అశ్విని చంద్రశేఖర్ ఆధ్వర్యంలో మంగళవారం దేవరకద్ర మండలం లక్ష్మీపల్లి ప్రాథమిక పాఠశాలలో మంగళవారం ఘనంగా నిర్వహించారు. పాఠశాల ప్రగతికి తనదైన శైలిలో చేయూతనిస్తున్న విద్యాభిమానులు, అలాగే రాజన్న గౌడ్ విద్యా వాలంటీర్గా సేవలందిస్తూ పాఠశాల అభివృద్ధికి తోడ్పాటును అందిస్తున్న వెంకట్రాములను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా పాఠశాల హెచ్ఎంఎస్ కల్పన అధ్యక్షతన జరిగిన ఈ వేడుకల్లో జూనియర్ రెడ్ క్రాస్ సమన్వయకర్త అశ్విని చంద్రశేఖర్ మాట్లాడుతూ దివ్యాంగులు తమ ప్రతిభతో వివిధ రంగాల్లో రాణించి ఎందరికో స్ఫూర్తిగా నిలుస్తున్నారని అన్నారు. దివ్యాంగులు వికలత్వ భావనతో ఉండరాదని, ఆత్మస్థైర్యంతో పట్టుదల ప్రతిభతో రాణించాలని కోరారు. దివ్యాంగుల అభ్యున్నతికి ప్రభుత్వం వివిధ రకాల సంక్షేమ పథకాలు అమలు చేస్తోందని, వాటిని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఉన్నత ప్రాథమిక పాఠశాలల హెచ్ఎంలు కెకే శ్రీనివాస్, కల్పన, ఉపాధ్యాయులు విజయలక్ష్మి, నాగేశ్వర్ రెడ్డి, చంద్రశేఖర్, మురళీధర్, అష్రా ఖాద్రి, శంకర్, కమల్ రాజ్, మదన్ మోహన్, సుజాతతో పాటుగా విద్యార్థులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.